ఎందుకంటే నారాయణ గారి అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు 9 నెలలు డెలివరీ టైం అనుకుంటే లేదు లేదు 6 నెలల్లో చేసేయాలంటారు. ఆ కాంట్రాక్టర్స్ ఏమో బాబు అవ్వదు కదా అంటారు. ఎందుకంటే నారాయణ గారు ఆలోచన వేరు, స్పీడ్ వేరు. ఆ స్పీడ్ని తట్టుకోవడం గురించి చాలా కష్టమవుతుంది. ఆయన విపరీతంగా రోజుకి 18 గంటలు పని చేసేస్తారు. మిగిలిన వాళ్ళు చేయాలంటే అది అవకాశం లేదు.
ఇప్పుడు చూస్తున్నాం నారాయణ గారు, కొందరు అధికారులు చూస్తున్నారు, బాబు చాలా కష్టం అండి, మిడ్ నైట్ కూడా ఆయన టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటున్నారంట. అలా పనిచేస్తున్నారు, బాగా జరుగుతున్నాయి. మేము ఉండగానే, ఇదే మా లాస్ట్ టర్ము, ఇదే ఉండగానే మాకు ఆ అమరావతి బిల్డింగ్లన్నీ నారాయణ గారు మీరు మాకు చూపిస్తారు, మనందరం మేము వెళ్ళి అక్కడ మా క్వార్టర్స్లో మేము ఉంటామని ఆశిస్తూ తప్పకుండా మీరు చేస్తున్నారని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.
మరి మంత్రి గారు అయితే చాలా తీవ్రంగా మరి ఇక్కడైతే రాజధాని అభివృద్ధి విషయంలో వారు కానీ మిగతా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని ఎట్లయితే చేస్తున్నారు, విశాఖపట్నాన్ని కూడా అదే శ్రద్ధతో వారు పడుతున్న వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నాం కదా, మీకు సుమారు రోజుకి 18 గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.